Hi friends, welcome back to our channel. నేను మీ లాస్యాని. అందరికీ హ్యాపీ bonalu. ఈరోజు మా ఇంటి దగ్గర బోనాల పండుగ. నేనైతే బోనం రెడీ చేస్తున్నాను. ఏ విధంగా రెడీ చేస్తాను అనేది వీడియోలో చూపిస్తాను. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఈసారి అమ్మవారికి బోనం నేనే రెడీ చేయాలి, పరమాన్నం నేనే చేయాలని చెప్పేసి ఎర్లీ మార్నింగే లేచాను. లేచిన మా రిలేషన్స్ అంటే మా చెల్లె, మా అత్తయ్య వాళ్ళు కూడా అందరు తొందర లేచి మనిషికి ఒక పని చేసుకున్నాం. చేసుకున్న తర్వాత ఇంకా బోనం చేద్దాము అనేసరికి నాకు ఎయిట్ ఓ క్లాక్ నుంచే అసలు నాకు లేస్తే పానం తిరుగుతుంది, కూర్చున్నా సరే తిరుగుతుంది. అసలు ఏమైందో నాకే అర్థం అవ్వట్లేదు. ఇంకా నేను ఆ రోజు బోనాల పండుగ రోజు నేను ఫాస్టింగ్ ఉన్నాను. అసలు ఏం తినొద్దు, బోనం అమ్మవారికి సమర్పించేంత వరకు అసలు ఏం తినొద్దు అని అనుకున్నాను. కానీ అసలు నా వల్ల అవ్వట్లే. అసలు నేను బోనం ఎత్తుకుంటానా, అమ్మవారి దగ్గరికి అసలు వెళ్తానా అని చెప్పేసి నాకు ఫుల్ టెన్షన్ అయింది. అయినా నేను ఫాస్టింగ్ ఉన్నాను, ఏం తినొద్దు అని అనుకున్నా, కానీ అసలు నా వల్ల కావట్లేదు. మా అత్తమ్మ వాటర్లో లెమన్ ఉప్పేసి ఇచ్చింది. ఇది తాగు, ఏం కాదులే, ఫాస్టింగ్ ఉన్నా కానీ ఇది తాగితే ఏం కాదని చెప్పేసింది. అంటే నేను సరే అని చెప్పేసి తాగిన. తాగిన తర్వాత కొద్దిసేపు అయినాక ఇంకా సెట్ అయిపోయింది. మా గల్లీలో మేము అందరం ముందే అనుకున్నాం అనమాట, లెవెన్ వరకు మనం bonalu గుడి దగ్గరికి తీసుకెళ్ళాలని. అలా అని చెప్పేసి మేము తొందర తొందరగా bonalu అయితే రెడీ చేస్తున్నాను. నేను ఫస్ట్ నేను రెడీ అయిన తర్వాత బోనం చేయాలి అని అనుకున్నాను. టెన్ వరకు నేను రెడీ అయిపోయి బోనం స్టార్ట్ చేశాను అనమాట చేయడము. నేను త్రీ ఇయర్స్ నుంచి bonalu చేస్తున్నాను. కానీ నేను youtube ఛానల్ పెట్టుకున్న తర్వాత ఫస్ట్ టైం నేను బోనం చేస్తున్నాను. నేను రెంటుకున్నప్పుడు మా ఓనర్ వాళ్ళతో వెళ్ళి టెంపుల్కి కొబ్బరికాయ కొట్టేసి వచ్చేదాన్ని. వాళ్ళు బోనం చేసేవాళ్ళు అనమాట. వాళ్ళతో పాటు వెళ్ళేదాన్ని. కానీ నేను ఎప్పుడు బోనం చేయలేదు. నేను ఏమనుకునేదాన్ని అంటే నాకు సొంత ఇల్లు వచ్చిన తర్వాతనే నేను బోనం చేస్తాను అని అనుకునేదాన్ని ఎప్పుడైనా కానీ. సొంత ఇల్లు వచ్చిన తర్వాత ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి నేను బోనం చేస్తున్నా మా ఇంట్లోనే. ఎప్పుడైనా మా అమ్మ వాళ్ళ ఇంటికాడ బోనాల పండగ వచ్చినప్పుడల్లా నేనే బోనం చేస్తాను. మా అత్తారింటికాడ bonalu అయినా నేనే చేస్తాను. మా ఇంటికాడ అయినా కానీ నేనే బోనం చేస్తాను. ఎందుకంటే నాకు బోనం చేయడం అంటే చాలా ఇష్టము. నాకు బోనం చేస్తుంటే అసలు ఏదో తెలియని ఫీలింగ్ ఉంటుంది, అమ్మవారు నా పక్కనే ఉన్నారు అన్నట్టు అనిపిస్తుంటుంది. అందుకే నేను ఎప్పుడైనా నేనే బోనం చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాను అనమాట. నేను అమ్మవారికి ఒడిబియ్యం పోస్తాను మొక్కుకున్నాను. మా ఆడబిడ్డ ఒడిబియ్యం కలుపుతుంది అమ్మవారికి. బోనం రెడీ చేయడానికి ముందుగా నేను బోనానికి ఆయిల్ పెట్టి పసుపు పెట్టేసాను. పెట్టేసిన తర్వాత కుంకుమతో నేను అమ్మవారిని దింపినాను. అమ్మవారికి పరమాన్నం చేసి బోనంలో పెట్టేశాము. ఇంతటితో నేను బోనం చేయడం కంప్లీట్ అయిపోయింది. జలకడవ చేసి అమ్మవారికి ఒడిబియ్యం కలిపి పక్కన పెట్టేసాము. మాకు కాళ్ళకు పసుపు పెట్టడానికి ఎవ్వరు లేరు అనమాట. అయితే మా చిన్న చెల్లె నేను పెడతా అని చెప్పేసి అందరికీ పెట్టుకొస్తుంది. తను ఫస్ట్ టైం అనమాట కాళ్ళకు పసుపు పెట్టడము. ఇక మా గల్లీలో bonalu తీయడం స్టార్ట్ చేసాము. మా మరిది బోనం తీసుకొని వచ్చిండు. నేను బోనం ఎత్తుకున్నాను. అందరం కలిసి అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి స్టార్ట్ అయ్యాము.
మా చిటితల్లి అయితే బోనాల పండుగ కాకముందు నుంచిలే మమ్మీ నేను చీర కట్టుకొని బోనం ఎత్తుకుంటా మమ్మీ అని ఎప్పటి నుంచో చెప్తుంది అనమాట. అయితే మా మిన్నమ్మకి మా పెద్ద చెల్లె జలకడ ఎత్తిందనమాట. మా మిన్నమ్మ అయితే ఫుల్ హ్యాపీ అనమాట. ఆ బోనం కనుక ఎత్తుకోకుండా మా చిటితల్లి ఉంది అనుకో, నెక్స్ట్ డే ఇంకా చూడు మమ్మీ నువ్వే బోనం ఎత్తుకున్నావు, నాకైతే బోనం ఎత్తుకోలే ఎత్తుకోలేదు నేను, నీకు ముందే చెప్పినా కదా మమ్మీ నేను బోనం ఎత్తుకుంటా బోనాల పండగకి అని నాతో డైలీగా ఫైటింగ్ చేస్తుంది. అందుకే మా చిటితల్లికి జలకడ ఎత్తినాము. నేనైతే బోనం ఎత్తుకున్నా, మా పెద్ద చెల్లెనేమో జలకడ పట్టుకుంది, మా ఆడబిడ్డ మాణిక్యాలు పట్టుకుంది, మా అత్తమ్మ ఒడిబియ్యం పట్టుకుంది. ఇక మేము అందరం స్టార్ట్ అయినాం అనమాట. మా ఫ్రెండ్ కోసం మేము రోడ్డు పక్కన వెయిట్ చేస్తున్నాము. ఇక మా ఫ్రెండ్ కూడా వచ్చేసింది. అందరం కలిసి bonalu తీసుకొని వెళ్తుంటే అసలు మస్తు అనిపించింది. గల్లీలో అందరం bonalu ఒకేసారి తీసుకొని వెళ్ళామన్నమాట. మేము చేసింది ముగ్గురము ఒకేసారి bonalu తీసుకొని టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇంతకు ముందే త్రీ ఫోర్ డేస్ నుంచి ఫుల్ వర్షాలు పడుతున్నాయి. ఆ దేవుని దయ వల్ల మేము bonalu చేసిన రోజు వర్షమే లేదు అసలు. కానీ ఫుల్ గాలి, అసలు మేము బోనం ఎత్తుకొని వస్తుంటే మా వెనకాలకి వెళ్ళి గాలే తోస్తుంది అనమాట. అంతా గాలి వస్తుంది. ఆ గాలికి అసలు bonalu కింద పడతాయో ఏందని ఫుల్ టెన్షన్ అవుతుంది మాకైతే. ఫైనల్గా అయితే మేము టెంపుల్కి అయితే వచ్చేసినాము. మన Telangana లో బోనాల పండగకి, బతుకమ్మ పండగకి మన గర్ల్స్ చాలా ఇంపార్టెన్స్ ఇస్తాము. ఎందుకంటే బోనాల పండగకి, బతుకమ్మ పండగకి మనం చాలా ట్రెడిషనల్గా రెడీ అవుతాము. మిగతా పండగలకి చాలా తక్కువ. కానీ బోనాల పండగకి, బతుకమ్మ పండగకి అయితే గర్ల్స్ అందరూ ఫుల్ ట్రెడిషనల్గా రెడీ అవుతారు. నేనైతే ఫుల్ ట్రెడిషనల్గా రెడీ అయ్యాను. అందరం కలిసి అమ్మవారి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేసి అమ్మవారి దగ్గర బోనం అయితే దింపినాము. ఇక ప్రదక్షిణాలు చేయడం కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారి దగ్గర మేము bonalu దింపినాము. అక్కడే కుమ్మరోళ్ళు ఉన్నారనమాట. వాళ్ళు మనకు అయ్యవారితో సమానం కాబట్టి వాళ్ళు బోనం దింపేసి అమ్మవారికి నైవేద్యం సమర్పించారు. ఇక అమ్మవారికి ఒడిబియ్యం పోయడానికి గుడి లోపలికి అయితే వెళ్తున్నాము. కానీ ఫుల్ రష్ ఉందన్నట్టు పోవడానికి అసలు దారే లేదు. మా చిట్టి తల్లి ఇట్లనైతే వెళ్ళడానికి అయితే ఇబ్బంది ఇబ్బంది పడుతున్నది. కానీ వాళ్ళ డాడీ తీసుకొని గుడి లోపలికి అయితే వెళ్ళిపోయాడు. అమ్మవారికి ఒడిబియ్యం పోయడానికి కూడా పెద్ద క్యూ లైన్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు బోనాల పండుగ కాబట్టి వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటారు. నేనైతే అమ్మవారికి బియ్యం పోయడం అయితే స్టార్ట్ చేశాను. నేను బియ్యం పోయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మా అత్తమ్మ, మా ఆడబిడ్డ, మా చెల్లె, మా ఇంటి ముందున్న అంటే ఇట్లనైతే బియ్యం పోసారు అమ్మవారికి.
బియ్యం పోయడం కంప్లీట్ అయిన తర్వాత నేను, మా ఆయన, మా చిట్టి తల్లి అమ్మవారి దగ్గర మొక్కుకొని కొన్ని పిక్స్ అయితే దిగినాము. అయ్యగారు నాకు అమ్మవారి దగ్గర నుండి బనానా పువ్వులు, కొన్ని గాజులు ఇచ్చాడు. నేనైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాను. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు ఎలా కాలం ఇలాగే ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారికి బోనం సమర్పించి ఒడిబియ్యం పోసిన తర్వాత కొబ్బరికాయలు కొట్టినాము. మా చెల్లె వాళ్ళు కూడా కొన్ని గుడి దగ్గర పిక్స్ అయితే దిగినారు. ఇంతటితో bonalu కంప్లీట్ అయిపోయినాయి. మేము తిరిగి ఇంటికి వెళ్ళిపోయాము. మేము ఇంటికి వెళ్ళిపోయేసరికి మా మరిది అయితే వంటలు అయితే స్టార్ట్ చేశాడు. పాపం ఒక్కడే వంటలన్నీ స్టార్ట్ చేశాడు. మా మరిదికి మా ఆయన హెల్ప్ చేశాడు కొంచెం కొంచెం, కానీ మా మరిది వంటలన్నీ స్టార్ట్ చేశాడు. బగారా రైస్, మటన్, చికెన్, బోటి, తలకాయ అన్ని కర్రీస్ అతను ఒక్కడే వంట చేశాడు. కానీ వంటలు కూడా చాలా బాగా చేశాడు. మేము మార్నింగ్ నైన్ నుంచే రెడీ అయ్యి అమ్మవారికి bonalu చేసి bonalu సమర్పించి వచ్చేసరికి మాకు టూ అయింది. వచ్చేసరికి మా మరిది వంటలన్నీ చేశాడు. మా మరిది వంటలు ఇంకా చేయకుండా లేట్ చేశాను అయితే చాలా టైం అయ్యేది, అసలు ఈవినింగ్ కంప్లీట్ అయ్యేదేమో. కానీ మాకైతే త్రీ థర్టీ వరకు అయితే అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. త్రీ థర్టీకి మేము తినడం అయితే స్టార్ట్ చేసాము. మా ఆయన, మా మరిది, మా నాన్న, మా మామయ్య ఇట్లనేమో ఒక రూమ్లో కూర్చొని డ్రింక్ చేసుకుంటూ తినుకుంటూ కూర్చున్నారు. మేము గర్ల్స్ అందరం మేము హాల్లో కూర్చొని మేము తినుకుంటూ కూర్చున్నాము. మా వాళ్ళైతే ఒక రూమ్లో కూర్చొని డ్రింక్ చేస్తున్నారు. ఇక వాళ్ళు మళ్ళీ మేము తినేటప్పుడు మటన్ ఇవ్వండి, చికెన్ ఇవ్వండి అని అడుగుతారని చెప్పేసి వాళ్ళకే రూమ్లో మటన్, చికెన్, తలకాయ, బోటి అన్నీ ఒక దగ్గరే పెట్టేసి మేము ఇక హాల్లో కూర్చొని తినడం అయితే స్టార్ట్ చేసాము. అందరూ ఫుల్ ఆకలితో ఉన్నారు. చాలా టైం అయింది. మేము తినేసరికి ఈవినింగ్ అయ్యింది. bonalu చేసుకొని వంటలు చేసేసరికి చాలా టైం అయిపోయింది. కానీ మా అత్తమ్మ, మా ఆడబిడ్డ ఇట్లా నాన్ వెజ్ తినరన్నమాట. వాళ్ళు ఓన్లీ వెజ్, వాళ్ళు సపరేట్గా కూర్చొని తింటున్నారు.
అటు కూర్చోండి, కాలు చాపుకో అమ్మ, ఇబ్బంది పడకు.
ఏమే అమ్మ మంత్రాలు వేస్తున్నావానే? అమ్మా ఓం భీం బుష్ మంత్రాలు చేస్తాటే కూర్చున్నామే రామా.
మరి ఒకసారి ఇటు చూస్తున్నావు, ఒకసారి అటు చూస్తున్నావు.
ఇంత పసుపు కుంకుమ నిమ్మకాయలు పెట్టుకోలేడా?
చాలు అక్క,
అయ్యో, అమ్మ అమ్మ ఎట్లా చేస్తుంది తెలుసా? మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తినడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఖాళీగా ఉండి ఏం చేద్దాంలే అని చెప్పేసి నేను కొన్ని రీల్స్ కూడా చేశాను.
నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మో, నేను జోడు గంపల్లా, నన్ను జోలా.
Thank you for watching video. Bye bye.